బాగున్నామండి. రోజు పొద్దు పొద్దున్నే ఏం చేస్తున్నానంటే, పొద్దున్నే ఏం చేయడం అంటే వండేసానులేండి ఆల్రెడీ. అదంటే మొత్తం ఏంటో ఉంటాయి కదా మిక్స్డ్ వెజిటేబుల్ అన్నీ కలిపి కొద్దిగా ఒక్క రవ్వ పొలపేసండి. మనం కుక్కర్లో పెట్టేసుకుంటే ఇలా మెత్తగా అయిపోతుంది. మెత్తగా అయిన తర్వాత ఇదిగో చూసారా, ఇలా ఆనపకాయ ముక్కలు ఇంక ఇలా మనకి కొద్దిగా కొంచెం బా మధ్య మధ్యలో అలా ఆనపకాయ ముక్కలు ఉంచుకొని పులుసు తీసేసి తాలింపులు వేసేసి తర్వాత ఇవన్నీ మెత్తగా పప్పులు నలుపుకుని ఉంటాం కదా, దాంతో మెత్తగా రుబ్బేసుకొని ఇంక ఇలా చేసుకుంటే మాత్రం సూపర్ ఉంటుందండి. ఇలా చారులాగే ఉండాలన్నమాట. ఇలా చారులాగా ఉంటే దీని పక్కన వడియాలు కానీ, మజ్జిగ మిరపకాయలు కానీ, చికెన్ ఫ్రై కానీ అలాంటివి అయితే చాలా బాగుంటాయి. ఇంకా అందుకోసం ఈ రోజు ఏం చేస్తానంటే నేను ఉత్తు పన్నీర్ కర్రీలా ఉంది కదా, కోడిగుడ్డు ఎల్లో ఎవరో తినరండి మా ఇంట్లో, ఇంక ఎల్లో తీసేసి ఇంక ఇలా వైట్వి చక్కగా తీసేసి ఉల్లిపాయలు, అల్లము, వెల్లుల్లి పేస్ట్ ఒకటేసి దగ్గరగా కొత్తిమీర వేసి దగ్గరగా గుజ్జుగా కర్రీ వండేసి ఇందులో చిట్రొయ్యలు ఉంటే ఇంకా బాగుంటుందండి. ఇంకా అందుకోసం ఇక్కడైతే వైట్ రైస్ కూడా అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.